హాయ్ అండి, నమస్తే మీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ 12, 2025. చాలా మంది రైతులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న పత్తిలో లద్దె పురుగు పచ్చ పురుగు అనేది అసలు కంట్రోల్ అవ్వట్లేదు, ఒక్కొక్కటి ఇంత ఇంత బారుంది, ఏ రెండు మందులు కొట్టినా మూడు మందులు కలిపి కొట్టినా కానీ మళ్ళీ కూడా అలానే బతికుంటున్నాయి అన్న, ఏం స్ప్రే చేయాలన్నా అని చెప్పి చాలా మంది ఆదోని, ఎమ్మిగనూరు, ఐజా, సో ఈ ఏరియాలో రైతులు ఎక్కువగా ఫోన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే లద్దె పురుగు పచ్చ పురుగు కంట్రోల్ అవ్వట్లేదో సో వాళ్ళు ఖచ్చితంగా ఆర్కా అగ్రిటెక్ కంపెనీ వాళ్ళది రాడో అనేది స్ప్రే చేయండి. సో ఈ రాడో అనేది నిన్న సాయంత్రం కొట్టిన రైతు ఈ రోజు పొద్దున్నే విపరీతమైన వర్షం పడినప్పటికీ కూడా ఎక్కడికక్కడ లద్దె పురుగు పచ్చ పురుగు అనేది ఇంతింతున్నా కానీ చనిపోయి నల్లగా అయిపోయినాయి. సో దాంతో పాటు ఈ రాడో అనేది ఒక పురుగు మందే కాకుండా ఈ పురుగు మందు ఎక్కువ రోజులు పనిచేస్తుంది. మనకు మార్కెట్లో 300 350 రూపాయల్లోనే పురుగు మందు ఉన్నప్పటికీ ఈ రాడో అనేది ఎక్కువ డ్యూరేషన్, అంటే లాంగ్ డ్యూరేషన్ అనేది పురుగు లావా దశ నుంచి మనకి ఏర్పడకుండా కూడా ఈ రాడో అనేది పనిచేయడం జరుగుతుంది. దాంతోపాటు సో ఇది మనం ఒక బలం మందు కట్ట ఇచ్చినట్టు ఎంతైతే బలం ఉంటుందో సో ఇది స్ప్రే చేస్తే మొక్క అనేది అంత హెల్తీగా ఉంటుంది, నలుపుకో రావడం జరుగుతుంది. దాంతోపాటు ఒక నానో యూరియా లాంటిది స్ప్రే చేస్తే ఎంత బలమైతే మనకి మొక్కకి చూపిస్తూ ఉంటుందో సో అంత రిజల్ట్ అయితే కనుక ఈ రాడో స్ప్రే చేసిన రైతు ఏదైతే పొలం ఉందో దానికి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్కసారి మార్కెట్లో ఇది 550 రూపాయల్లోనే మనకి మార్కెట్లో దొరకడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పురుగు ఉధృతంగా ఉందంటే ఖచ్చితంగా కూడా ఫస్ట్ ప్రయారిటీ రాడో ఇవ్వండి. సో ఏ మందు మార్కెట్లో అత్యధికంగా పనిచేస్తుందన్నా కానీ దాంతో కనుక కంపేర్ చేస్తే the best మందు అయితే కనుక ఖచ్చితంగా ఈ రాడో మాత్రమే అని చెప్పి మీరే ఒప్పుకుంటారు. అంత రిజల్ట్ అయితే కనుక ఈ రాడో అయితే ఖచ్చితంగా ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా పురుగు ఉధృతంగా ఉందంటే మొక్కజొన్నలో అయినా పత్తిలో అయినా మిరపలో అయినా కత్తెర పురుగు చావట్లేదంటే ఫస్ట్ మీకు గుర్తు రావాల్సింది రాడో మాత్రమే. అంత రిజల్ట్ ఉంది. సో దా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీకు షేర్ చేస్తాను, నిజమా కాదా అనేది మీరే కామెంట్ చేయండి. సో నేను ఎక్కువగా చెప్పను. సో ఖచ్చితంగా ఇది ఒక బలం మందు ఇచ్చినట్టు ఎక్కువ రోజులు పనితనాన్ని ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు పురుగు రావడం అనేది ఏమి ఉండదు. సో ఖచ్చితంగా మీ చేలో పోయిందనే మీరు నిర్ధారించుకొని కళ్ళు మూసుకొని పడుకోవచ్చు. అంత గ్యారంటీ మందు ఈ రాడో. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా రాడో అనేది స్ప్రే చేయండి. 100కి 200% హ్యాపీగా మీరు ఫీల్ అవుతారు. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.
ನೋಡ್ರಿ ರೈತರೇ, ರ್ಯಾಡೋ ಅಂತೇಳಿ ಔಷಧ ತಂದು ನಾವು ಸಿಂಪಡಣೆ ಮಾಡಿದ್ದೀವಿ. ಏನು ನೋಡಿದ್ರು ಸಾಯ್ತೇ ಇಲ್ಲ ಹುಳ. ರ್ಯಾಡೋ ಅಂತೇಳಿ ಆರ್ಕಾ ಅಗ್ರಿಟೆಕ್ದವ್ರದ್ದು ಸ್ಪ್ರೇ ಮಾಡಿದ್ದೀವಿ, ಈ ರೀತಿ ಸತ್ತು ಹೋಗಿದೆ. ಈಗ ಅದೇ ರೀತಿ ಕೆಳಗಡೆ ಕೂಡ ಯಾವುದ್ಯಾವುದೋ ಔಷಧ ತಂದು ಸ್ಪ್ರೇ ಮಾಡಿ ಸುಮ್ಮನೆ ಟೈಮ್ ವೇಸ್ಟ್ ಮಾಡ್ಕೋಬೇಡ್ರಿ.